Hi students, welcome to Jayadev Academy. ఈ వీడియోలో మనం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని డిస్కస్ చేద్దామండి. అదేదో కాదండి, మన సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో కనుక చూసినట్లయితే గ్రామ వార్డు సచివాలయంలో వాలంటీర్స్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఉంటుందా లేదా, అలాగే గ్రామ వార్డు సచివాలయం three point zero staff recruitment ఉంటుందా లేదా అనే దాని మీద అనేక కథనాలు, అనేక న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇవన్నీ మన యాస్పిరెంట్స్ అయితే, మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ అయితే వాటిని వినటం జరిగింది. తద్వారా అనేక ప్రశ్నలు అయితే నాకు సంధించడం జరిగింది. వీటన్నిటికీ మీకు సమాధానం ఇవ్వాలంటే ఈ రెండు మూడు రోజుల నుంచి నేను కొంత ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేశాను, కలెక్ట్ చేశాను. వీటన్నిటిని కంపైల్ చేసుకొని నా వ్యక్తిగత అభిప్రాయము మీ ముందు ఉంచుతున్నానండి. దయచేసి క్లెయిమ్ చేయొద్దు. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, వాలంటీర్స్కి గుడ్ న్యూస్, అలాగే జూలై ఫస్ట్ పెన్షన్ల పంపిణీలో తలమునకలైన ప్రభుత్వం, అలాగే గ్రామ వార్డు సచివాలయం త్రీ పాయింట్ జీరోలో సమీక్షా కమిటీ. వీటిలో చాలా ఇన్ఫర్మేషన్ అనేది మనం డిస్కస్ చేద్దామండి. నేను కలెక్ట్ చేసినటువంటి, గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషను మీకు పర్ఫెక్ట్గా, జెన్యున్గా అందిస్తాను. ఇక మీరు ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. అలాగే ఎవరైతే మొట్టమొదటిసారిగా మన JAYADEV ACADEMY ఛానల్ను చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఉద్యోగం వచ్చేదాకా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక లైక్ చేయండి, బెల్ బటన్ కనుక క్లిక్ చేస్తున్నట్టయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మనం ఏదైతే ఇస్తున్నాం ఇన్ఫర్మేషన్ మీకు ముందుగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే చూడండి, ఇక్కడ వాలంటీర్స్కి గుడ్ న్యూస్, పెన్షన్ పంపిణీలో తలమునకలైన ప్రభుత్వం. మీరు చూస్తూనే ఉన్నారండి. జూలై ఫస్ట్ తారీఖున జూలై ఫస్ట్ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లబ్ధిదారులకు డోర్ టు డోర్ అందించాలని ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారండి. కాబట్టి గతంలో కనుక చూసినట్లయితే ఇప్పుడు ఏర్పడినటువంటి నూతన ప్రభుత్వం అప్పట్లో అనేక విజ్ఞప్తులు చేయడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయం మరియు ఇతర ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పెన్షన్ని డోర్ టు డోరు పంపిణీ చేయొచ్చండి. అప్పట్లో వాలంటీర్స్ని ఎలక్షన్ కమిషన్ ఆపివేయటం వల్ల వృద్ధులు లేదా పెన్షనర్దారులు ఇబ్బంది పడతారేమో, ఇలా గ్రామ వార్డు సచివాలయం మరియు ప్రభుత్వ ఉద్యోగాలను ఉపయోగించి డోర్ టు డోరు పంపిణీ చేయొచ్చు అని అనేక విజ్ఞప్తులు చేసింది. అప్పట్లో చాలా డిస్కషన్ అనేది వచ్చింది. అయితే అది ఆచరణ యోగ్యం కాదని బ్యాంకులకు పెన్షన్ వేయడం జరిగింది. అయితే ఆ డిస్కషన్ అప్పట్లో అయిపోయింది. ఇక నూతనంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం అలా మనం చేయొచ్చా లేదా, ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో మొట్టమొదటిసారి మనం ఇచ్చేటటువంటి ఈ యొక్క పెన్షన్ ఏడు వేల రూపాయలను ఏడు వేల రూపాయలను డోర్ టు డోర్ గ్రామ వార్డు సచివాలయం ద్వారా అందిద్దాం. అలాగే ఎక్కడైతే గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు తక్కువగా ఉన్నారో అక్కడ మిగతా డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంటుల యొక్క హెల్ప్ తీసుకుంటూ డోర్ టు డోర్ ఫస్ట్ తారీఖునే కంప్లీట్ చేద్దాం. ఇంకా కొంచెం కనుక మిగులుంటే సెకండ్ తేదీకి కంప్లీట్ చేద్దామని ఒక ఎయిమ్, ఒక లక్ష్యం అయితే పెట్టుకొని ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని జూలై ఫస్ట్ తారీఖున లబ్ధిదారులు అందించడానికి సిద్ధమైందండి ప్రభుత్వం. అలాగే పెన్షన్ల పంపిణీలో తలమునకలైన ఇప్పుడు కనుక చూస్తున్నట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గారి నుంచి, అలాగే జిల్లా కలెక్టర్ గారి గురించి జిల్లా కలెక్టర్ గారి నుంచి మండల స్థాయిలో మున్సిపాలిటీ స్థాయిలో ఎంపీడీఓ గారు, మరి మున్సిపల్ కమిషనర్సు, క్రింద పనిచేసేటటువంటి పంచాయతీ సెక్రటరీల వరకు ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూట్లో తలమునకలైపోయారు. అంతకుముందు కనుక చూసినట్లయితే పెన్షన్ జనరల్గా రిలీజ్ చేసేవాళ్ళు, పంచాయతీ సెక్రటరీ బ్యాంక్ నుంచి డ్రా చేసి వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇచ్చేవాళ్ళు, వాళ్ళందరూ వాలంటీర్స్కి డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు, మార్నింగే ఇచ్చేసేవాళ్ళు. అది అలవాటు అనేటువంటి పని. మరి ఇప్పుడు వీళ్ళందరూ క్రొత్తగానే ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో ఎందుకు ఇవ్వలేము, అలాగా ఇవ్వచ్చా లేదా, దానిలో ఏమైనా మార్పులు చేర్పులు తీసుకురావచ్చా, క్షేత్రస్థాయిలో ఈ యొక్క పెన్షన్ పంపిణీలో జరిగేటటువంటి ఈ యొక్క పనుల గురించి, అంటే జరిగేటటువంటి అంశాలు తెలుసుకోవడం ద్వారా ఇంకా వాలంటీర్ వ్యవస్థని అప్డేట్ చేసుకుంటూ మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకుంటూ వారి జాబ్ చార్ట్ని క్రియేట్ చేయొచ్చు. మొట్టమొదటి ఏంటంటే ఇక్కడ వాలంటీర్ల ద్వారా ఎందుకు పెన్షన్ ఇవ్వలేదు సార్, ఇవ్వటలేదని చాలామంది అడిగారండి. తీసేసినట్లేనా అని అడిగారు. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే అన్ని గ్రామాల్లో మీ అందరికీ తెలుసు వాలంటీర్లు లేరండి. రాజీనామా చేయటం ద్వారా అస్తవ్యస్తంగా పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఈ వాలంటీర్ని ఒక్క నెల ప్రక్కన పెట్టి జూలై ఫస్ట్ను గనక గ్రామ వార్డు సచివాలయం మరియు ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సేవలను ఉపయోగించుకుంటూ క్షేత్రస్థాయిలో గనక పంపిణీ చేస్తే అక్కడ జరిగేటటువంటి క్షేత్రస్థాయిలో ఇబ్బందులు కావచ్చు, సమస్యలను గుర్తించి ఇక్కడ గ్రామ వార్డు సచివాలయంలో వాలంటీర్ని అప్డేట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే వాలంటీర్లకి ఆనరబుల్ సీఎం గారు ఎన్నికల హామీలోనే పదివేల రూపాయల శాలరీ ఇస్తాను, అలాగే టెన్ టు ఫైవ్ వర్క్ చేసేటటువంటి ఉద్యోగస్తులుగా గుర్తిస్తాము అని గతంలో హామీ ఇచ్చున్నారు. తద్వారా ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే జరిగిద్దండి, జరిగిద్ది. అయితే మరి ఈ నెల ఎందుకంటే ప్రయోగాత్మకంగా ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో ఇవ్వచ్చా లేదా అనేది పరిశీలించడానికి ప్రయోగాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కనిపిస్తుంది. కాబట్టి ఇక గ్రామ వార్డు సచివాలయంలో స్టాఫ్, అలాగే అదర్ డిపార్ట్మెంట్స్, అడిషనల్ స్టాఫ్స్ను కూడా దీనిలో అపాయింట్మెంట్ చేసుకొని రేపు ఉదయం ఆరు గంటలకి ఎలా గ్రామ వార్డు సచివాలయం వాలంటీర్స్ ఇంటింటికి తిరిగి డోర్ స్టెప్లో డెలివరీ చేస్తారో అలాగే చేయాలని ప్రభుత్వం కృతనిశ్చయంలో ఉంది. అలాగే ప్రభుత్వం ఆర్డర్స్ కూడా ఇష్యూ, ఆదేశాలు కూడా ఇవ్వడం అనేది జరిగింది. తదనుగుణంగానే ఈ యొక్క చర్యలు కూడా, అంటే ఈ యొక్క పనులు కూడా చీఫ్ సెక్రటరీ గారి నుంచి జిల్లా కలెక్టర్ వరకు మరియు జిల్లా కలెక్టర్ గారి నుంచి అలాగే మండల స్థాయి, గ్రామ స్థాయిలో సెక్రటరీల స్థాయి వరకు ఈ పెన్షన్ పంపిణీలో తలమునకలై ఉన్నారు. తద్వారా రేపు మీకు గుడ్ న్యూస్ తెలిసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో వర్క్ చేసినటువంటి వాలంటీర్స్ ఇప్పుడు నూతనంగా వాలంటీర్ ఉద్యోగానికి ఆశపడేటటువంటి ఆస్పిరెంట్స్కి రేపు ఈ యొక్క పెన్షన్ పెన్షన్ పంపిణీలో జరిగేటటువంటి పనులను బట్టి, అక్కడ ఉన్నటువంటి అంశాలను బట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వాలంటీర్స్ని తీసుకోవాలనుకుంటున్నారు. అలా ఎలా తీసుకోవాలి, ఎలా అప్డేట్ చేయాలి అనేది రేపు ఫీడ్బ్యాక్ అనేది వస్తుంది. ఫీడ్బ్యాక్ అనేది రేపు వస్తుంది. కాబట్టి ఇంకా ఎలా అప్డేట్ చేయాలనేది కూడా దీని మీద ఉంటుంది. మరి గ్రామ వార్డు సచివాలయం త్రీ పాయింట్ జీరో సంగతి ఏంటి సార్ అని అడుగుతున్నారు. వీరిని వేరే డిపార్ట్మెంట్ అని మెర్జీ చేస్తారా, లేకపోతే రిక్రూట్మెంటు నోటిఫికేషన్ వస్తుందా అనేది కూడా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈ రెండింటికి క్రోడీకరించి అయితే నేను చెప్పే అంశం ఏంటంటే, ఇప్పటికే మీరు చూసుంటారు న్యూస్ పేపర్లో గ్రా గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసేటటువంటి మహిళా పోలీసులు అయితే హానరబుల్ హోమ్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా ఏమని చెప్పారు, వీళ్ళు ఇచ్చినటువంటి విజ్ఞప్తిలో మాకు జాబ్ చాట్లో పనులు అనేవి చాలా ఎక్కువైనాయి మేడం గారు, వాటిని పరిశీలించి మాకు పని భారం తగ్గించండి అని ఒక అర్జీ అయితే మేడం గారికి అంటే హోమ్ మినిస్టర్ గారికి సమర్పించడం జరిగింది. అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా ఏమన్నారు, ఒక కమిటీ గ్రామ వార్డు సచివాలయంపై ఒక కమిటీ అంటే సమీక్ష నిర్వహించుకొని ఒక కమిటీ అయితే మేము వేస్తామండి, ఆ తర్వాత మీ యొక్క జాబ్ చార్ట్స్ గురించి మిమ్మల్ని పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది వారి యొక్క ఇంట్రెస్ట్ను బట్టి జాయిన్ చేసుకోవచ్చు, కొంతమందిని ఐసిడిఎస్ కావచ్చు, ఎలా అయితే అలా కమిటీ ఇచ్చేటటువంటి నివేదికను బట్టి మేము చర్యలు తీసుకుంటామని హామీ కూడా ఇచ్చారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, గ్రామ వార్డు సచివాలయం త్రీ పాయింట్ జీరో నోటిఫికేషన్ ఇచ్చే ముందు గతంలో మనం అనుకున్నాం ఒక సమీక్ష, అంటే ఇది గత ప్రభుత్వంలో ఏర్పడినటువంటి వ్యవస్థ కాబట్టి దాని మీద ఒక క్యాబినెట్ మంత్రుల బృందం సీఎం గారి సారథ్యంలో ఒక సమీక్ష అనేది నిర్మించుకొని దానిపై ఒక కమిటీ కూడా వేసుకొని వీరి యొక్క జాబ్ చార్ట్స్ని జాబ్ చార్ట్స్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి అనుకూలముగా, అంటే వీరి ప్రయారిటీస్ వేరు, గతంలో ఉన్నటువంటి ప్రయారిటీస్ వాళ్ళ ప్రాధాన్యత రంగం వేరు, వీరి యొక్క ప్రాధాన్యత రంగం వేరు. కాబట్టి ఆ విధంగా అప్డేట్ చేసుకుంటూ వీరి యొక్క జాబ్ చార్ట్ని పటిష్టంగా చేసుకుంటూ నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉందండి. కాబట్టి మీరు నిరుత్సాహపడొద్దు. ఎందుకంటే నూతనంగా ఎన్నికైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు అయితే నిరుద్యోగులకు కల్పిస్తామని గతంలోనే హామీ ఇచ్చారు. కాబట్టి ఉన్న ఉద్యోగాల్ని తగ్గించే అవకాశం లేదు, ఇంకా మెరుగైనటువంటి ఉపాధి అవకాశాలు ఈ రూపంలో పటిష్టంగా ఇచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం కనుక చూసినట్లయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీలో జనరల్గా డిస్కస్ చేసుకున్నట్లయితే వీరందరూ గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది కనుక మంచిగా డిస్ట్రిబ్యూట్ చేశారనుకోండి, పంపిణీ చేశారనుకోండి, వీరిని వేరే డిపార్ట్మెంట్లోకి ఎలా మెర్జ్ చేస్తారు? ప్రతి నెల పెన్షన్స్, ఇది ఒక మహాయజ్ఞం. చాలా స్కీమ్స్ ఉంటాయి. ఆ స్కీమ్స్ మొత్తాన్ని క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో ప్రతి గడప గడపకి డోర్ టు డోరు అందించాలి. సిబ్బంది అనేది లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేసే విషయంలో చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఇక్కడ ఈ సచివాలయము కనుక చూసినట్టు త్రీ పాయింట్ జీరో సచివాలయం చూసినట్టు ఇంకా స్టాఫ్ని రిక్రూట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తద్వారా గ్రామ వార్డు సచివాలయము స్టాఫ్ జూలై ఫస్ట్ తారీఖున పెన్షన్స్ అనేవి అందించే కార్యక్రమంలో బహు చక్కగా చేసినట్లయితే వీరిని వేరే డిపార్ట్మెంట్లో మెర్జ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇంకా పటిష్టంగా చేస్తారు. ఈ ప్రభుత్వానికి అనుకూలంగా, ఈ ప్రభుత్వ పథకాలని అనుకూలంగా వీరిని మార్పు చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే మరి వీరు మంచిగా డిస్ట్రిబ్యూట్ చేసినట్టయితే మరి వాలంటీర్ వ్యవస్థ ఉండదా సార్ అంటే ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ ఉండిద్దండి. ఇప్పుడు వీరికి సహాయకులుగా ఇదివరకట్లాగా యాభై మంది కాకుండా ఒక్కొక్క వాలంటీర్కి డెబ్బై ఐదు లేకపోతే వంద మంది ఉండే విధంగా సంఖ్య కొంచెం కుదిస్తారు. లేకపోతే ఒక గ్రామ వార్డు సచివాలయాన్ని ఒక సచివాలయాన్ని యూనిట్గా చేసుకొని యూనిట్గా చేసుకొని ఒక ఐదుగురిని వాలంటీర్స్ని ఇవ్వచ్చు. ఒక గ్రామంలో ఒక సచివాలయం ఉంటే ఐదుగురు సరిపోతారు. ఒక సచివాలయంకి ఎంతమంది జనాభా? రెండు వేలు రెండు వేల నుంచి నాలుగు వేలు లోపు ఉంటే ఒక ఐదుగురు వాలంటీర్స్ సరిపోతారు, లేకపోతే ఆరుగురు అట్లా రిక్రూట్ చేసుకుంటారు. లేదంటే మూడు నాలుగు సచివాలయాలు ఉంటే ఒక్కొక్క సచివాలయానికి ఐదుగురిని ఇస్తారు కాబట్టి ఇరవై మంది అట్లా రిక్రూట్ చేసుకొని వీళ్ళని వెల్ ట్రైన్ చేస్తూ అలాగే సచివాలయానికి వీరి యొక్క సేవల్ని అందించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎన్నికల హామీలో ఆనరబుల్ సీఎం గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అయితే వీరికి పదివేలు శాలరీ ఇస్తానన్నారు. కాబట్టి వాలంటీర్ వ్యవస్థను తీసేస్తారని ఎలా అంటారు? ఆనరబుల్ సీఎం గారే హామీ ఇచ్చారు కాబట్టి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో లేకపోతే సోషల్ మీడియాలో వచ్చేటటువంటి కొన్ని న్యూస్ అయితే ఫేక్గా ఉంటాయి కాబట్టి వాటిని మీరు నమ్మవలదు. కాబట్టి పదివేలు శాలరీస్ ఇస్తూ కొంతమందికైనా ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. జూలై ఫస్ట్ తారీఖు రేపు కనుక పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ సక్రమంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కానీ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా వీరిపై మంచి గుడ్ ఒపీనియన్ ఉంటుంది. కాబట్టి వీరిని ఇంకా మంచిగా ప్రభుత్వ పథకాలు లేకపోతే సేవలకు సర్వీసెస్కి ఉపయోగించుకోవచ్చని ఈ వ్యవస్థను ఇంకా పటిష్టంగా రూపొందించి ఆ చిన్న చిన్న ఖాళీలు ఉంటే వాటిని కూడా నోటిఫికేషన్ రూపంలో అందించి నిరుద్యోగులకైతే మంచి నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయంలో వాలంటీర్లు చాలా హ్యూజ్ అనమాట, మెగా నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పటికే లక్ష ఎనిమిది వేల మంది ఖాళీలు రాజీనామా చేసేవి ఖాళీగా ఉన్నవి. ఇంకా వివిధ కారణాల ద్వారా కూడా చాలామంది రాజీనామా చేశారు. లక్ష యాభై వేల వరకు ఖాళీలు అయితే ఉన్నాయి. ఇందులో సుమారుగా సగానికి తీసుకున్న డెబ్బై వేల మందిని రిక్రూట్ చేసిన మెగా నోటిఫికేషన్ అయితే ఇది పదివేలతో శాలరీస్ మంచిగా టెన్ టు ఫైవ్ జాబ్ చేసుకునే అవకాశం ఉంటుంది. వాలంటీర్ వ్యవస్థను మాత్రం రద్దు చెయ్యరు, తీసివేరు. చాలామంది అడుగుతున్నారు, రద్దు చేస్తారా సార్, తీసివేస్తారా సార్ అని అడుగుతున్నారు. ఎందుకంటే పదివేల రూపాయలు ఇస్తానని సీఎం గారే చెప్పున్నారు, ఎలా తీస్తారు? తీయరు. కాబట్టి రిక్రూట్మెంట్ అనేది ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఉంటుంది. అలాగే క్వాలిఫికేషన్ కూడా విద్యార్హతలు కూడా సడలిస్తారు. టెన్త్, ఇంటర్మీడియట్ ఎక్కువ మంది అవకాశం కల్పించే విధంగా. అదే డిగ్రీ అభ్యర్థులుగా పెట్టారనుకోండి, వాళ్ళు వివిధ రకాలైన ఉద్యోగాలు రాసుకుంటారు. స్టాఫ్ సెలక్షన్గా ఏపీపీఎస్సీ లేకపోతే బ్యాంకింగ్ డిగ్రీ మీద ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి అస్తమానం ఇందులో వాలంటీర్లు పోస్టులు అనేవి ఖాళీలు అవుతూ ఉంటాయి డిగ్రీ మీద అయితే. అదే టెన్త్ ఇంటర్మీడియట్ అయితే ఎక్కువ మంది గృహిణులు ఈ వ్యవస్థ నమ్ముకొని ఉపాధి కలిగి ఆర్థిక వెసులుబాటుకి అవకాశం ఉంటుంది. గ్రామ స్థాయిలో ప్రభుత్వం వీరికి ఇచ్చేటటువంటి, గృహిణులకి ఇచ్చేటటువంటి, అలాగే నిరుద్యోగ యువత ఇచ్చేటటువంటి టెన్త్ ఇంటర్మీడియట్ క్వాలిఫై అయినటువంటి వారికి ఇచ్చేయడం మంచి ఉపాధి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఇక రేపు పెన్షన్ల పంపిణీలో సక్రమంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కనుక పార్టిసిపేషన్ కనుక చేసినట్లయితే వీరికి మంచి ఇంకా ట్రైనప్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకుంటుంది. కాబట్టి మెర్జింగ్ అనేది వేరే డిపార్ట్మెంట్లకు మెర్జింగ్ అనేది ఉండదండి. అందులో ఒక డిపార్ట్మెంట్ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఉండగా కొంచెం కష్టతరమైంది. గమనించి మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఈ నెలే జూలై నెలలోనే సమీక్షలు ఉంటవి, అలాగే కమిటీలు కూడా వేసే అవకాశం ఉంటుంది. అంటే ఫస్ట్ వీక్లో అంటే ఫస్ట్ తారీఖు సెకండ్ తారీఖు పెన్షన్స్ ఇస్తారు, కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఏడు ఎనిమిది లోపు ఫీడ్బ్యాక్ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి చేరుతుంది. కాబట్టి వాలంటీర్ల మీద ఒక నిర్ణయం అయితే వస్తుంది. అలాగే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది మీద కూడా ఒక నిర్ణయం అయితే తీసుకొని చక్కగా వీటి నుంచి మంచి నోటిఫికేషన్లు ఇచ్చి ఆ యొక్క జాబ్ చార్టు పర్ఫెక్ట్గా తయారు చేసి మంచిగా డిపార్ట్మెంట్ని ఉపయోగించే అవకాశం ఉంది. కాబట్టి ఆస్పిరెంట్స్ నేను మీకు చెప్పే అవకా చెప్పే అంశం ఏంటంటే ప్రిపేర్ అవ్వండి. గ్రామ వార్డు సచివాలయం తప్పకుండా మంచి నోటిఫికేషన్ అయితే ఉంటుంది. ప్రిపేర్ అవ్వండి. నాకు తెలిసిన సమాచారం చెబుతున్నా, ప్రిపేర్ అవ్వండి. మీరు ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు, కాకపోతే అనుకోకుండా లేట్ అయింది. ఎక్కువ మంది రాష్ట్రంలో ఉన్న పదిహేను లక్షల మంది పైన ఎదురు చూసే నోటిఫికేషనే గ్రామ వార్డు సచివాలయం మనందరికీ తెలుసండి. కాబట్టి ప్రిపేర్ అవుతున్నారు. ఇంకొక నెల రెండు నెలలు కూడా ప్రిపేర్ అవడం తప్పులేదు. హ్యాపీగా చదువుకోండి. అలాగే మన JAYADEV ACADEMY తరఫున మీకైతే వీటికి సంబంధించిన మంచి బుక్స్ అయితే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన స్థాపన లక్ష్యాలు, గత ప్రభుత్వంలో సార్ అంటారు, గత ప్రభుత్వంలోనే జీవోలు ఇచ్చి గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఇన్ఫర్మేషన్ జాబ్ చార్ట్లు ఇవన్నీ చేశారు కాబట్టి వాటి మీదే ప్రశ్నలు అడుగుతారు. అలాగే పంచాయతీరాజ్ యాక్ట్, పంచాయతీరాజ్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు దానికి సంబంధించినటువంటి ఇంత పెద్ద బుక్ నుంచి మీకు మీకు ఉపయోగపడేటటువంటి మేము ఎగ్జామ్ రాసినప్పుడు మాకు వచ్చిన ప్రశ్నల్ని క్రోడీకరించుకుంటూ మీకు ఒక మంచి బుక్ అయితే తయారు చేశాము. మీకు రాష్ట్రంలో ఎక్కడ దొరకదండి. ఇవన్నీ మూడు నెలలు నాలుగు నెలలు మా అనుభవాలతో మీకు రాసినటువంటి బుక్స్ అండి, ఎక్స్పర్ట్స్తో. ఇవి చాలా ఉపయోగపడతాయి. మీకు ముందే చెప్పానండి, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది తీసుకుంటున్నారండి. అయితే ఇదంతా మీకు రిజిస్టర్ పార్సల్, బుక్ రిజిస్టర్ పార్సల్ పంపుతున్నాం. ఒక వెంటనే మూడు నాలుగు రోజులకి దగ్గరైతే వెళ్తుంది. కొంచెం జిల్లాలు చిత్తూరు రావచ్చు, లేదా శ్రీకాకుళం అయితే ఇంకా రెండు మూడు రోజులు పడుతుందండి. కాబట్టి మీరైతే వెంటనే రాలేదని భావించొద్దు. బుక్ పోస్ట్ కాబట్టి కొంచెం లేటుగానే వస్తుంది. అదే గనక మనం కొరియర్లో కనుక చేస్తే వంద రూపాయల పైన తీసుకుంటారు. వాళ్ళు ఎక్కడ పాయింట్ ఉంటుందో అక్కడికి మీరు వెళ్ళి తెచ్చుకోవాలి. అదే లేడీస్ అయితే వెళ్ళలేరు కాబట్టి ఒక్కరోజు లేట్ అయినా ఇంటికే వచ్చి సైన్ చేసి తీసుకోవచ్చు కేవలం యాభై రూపాయల్లోనే. అందుకని మీకు మళ్ళీ చెప్తున్నా. ఇక గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి థౌజండ్ బిట్స్ ఈ బుక్ చాలా ఉపయోగపడుతుంది. చాలామంది ఆస్పిరెంట్స్ అయితే తీసుకుంటున్నారండి వీటిని. ఇది మీకు ఎగ్జామ్లో చాలా ఉపయోగ, ఎక్కువ మార్కులు తెచ్చాడు బుక్ అన్నమాట. ఏపీ ఏపీ ప్రభుత్వ పథకాల పాలసీలు, ఇది గత ప్రభుత్వమే కాదు, ఇప్పుడున్నటువంటి నూతన ప్రభుత్వం టీడీపీ అండ్ అలయన్స్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి బిట్స్ కూడా మేము అప్డేట్ చేస్తాం, మీకు ఇస్తాం, ఆన్లైన్లో ఇస్తాము. అలాగే ఇలాగే యూట్యూబ్లో మీకు కూడా అందు అందుబాటులో తీసుకొస్తాం అనమాట. కాబట్టి అన్ని ప్రభుత్వ పథకాలు తెలుసుకోవడం ద్వారా మీకు మంచి ఉపయోగం ఉపయోగం ఉంటుంది. ఎలాగంటే ఈ యొక్క గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పెన్షన్ పథకం మూడు వేలు, ఇప్పుడు అది ఎలా రూపాంతరం చెందింది? ఎన్టీఆర్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం నాలుగు వేలుగా మారింది. అంటే నీకు ఆ మూడు వేలు తెలిస్తే వైఎస్ఆర్ పెన్షన్ పథకం ఇప్పుడున్నటువంటి పథకం తెలుస్తుంది అనమాట. కాబట్టి అన్నీ తెలుసుకోండి, తెలుసుకోవడం వల్ల నీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఒక పక్క గత ప్రభుత్వంలో ఉన్న వాటిని, రెండో పక్క వచ్చేసరికి నేను ప్రీవియస్ వీడియోలు చెప్పానండి, రెండు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఎంత పెంచింది, డబల్ కొన్ని అమౌంట్ డబల్ డబల్ పెంచింది. ఆ గత ప్రభుత్వంలో ఎన్ని ఉన్నాయో మీకు తెలియాలిగా, అవి అడుగుతారు కదా, అవి తెలిస్తే వీటికి ఎంత పెంచారనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రీవియస్ వీడియోలో కూడా అవి ఇచ్చే నిరంతరం మీరు ఎగ్జామ్కి వెళ్ళిన దాకా అప్డేట్ చేస్తూనే ఉంటాము. ఇక గ్రామ వార్డు సచివాలయ స్థాపన లక్ష్యాలు ఇవి కూడా జీవోలు, అలాగే వాటికి సంబంధించినటువంటి జాబ్ చార్ట్స్ వాటన్నిటి గురించిన బిట్స్ అన్నీ మీకు ఇవ్వడం జరిగిందండి. ఇందులో చాలామంది బుక్ చాలా బాగుందండి అని కాంప్లిమెంట్ కూడా ఇచ్చారండి. ఇక నెక్స్ట్ ఏపీ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు, దీంతో పాటు కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా మీకు అందుబాటులో ఉన్నాయండి. కేంద్ర ప్రభుత్వ పథకాలు ఈ బుక్ అనేది ఒక గ్రామ వార్డు సచివాలయానికి కాదండి, అన్నిటికీ ఉపయోగపడతాయి, అన్నిటికీ ఉపయోగపడతాయి. ప్రభుత్వ స్కీములు అంటే అన్నిటికీ ఉపయోగపడతాయి. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ మీద కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఉన్నాయి. కేవలం గ్రామ వార్డు సచివాలయం బేస్ చేసుకొని పంచాయతీరాజుని లేకపోతే గ్రామాన్ని బేస్ చేసుకొని ఈ యొక్క బిట్స్ అయితే తయారు చేసి అవి చాలా ఉపయోగపడుతుంది, చాలామంది తీసుకుంటున్నారండి. ఇది రెండు వందల తొంభై తొమ్మిది కేవలం రెండు వందల తొంభై తొమ్మిది ప్లస్ యాభై రూపాయలే పోస్టల్ ఛార్జ్. యాభై రూపాయలు చేస్తే మీకు దగ్గర అయితే మూడు నాలుగు రోజులు వస్తుంది. అదే కొంచెం దూరం శ్రీకాకుళం అంటే ఇంకొక రెండు రోజులు పట్టిద్దండి. ఎందుకంటే బుక్ పోస్ట్ లేట్గా లేట్గా వెళ్తుంది. మేమైతే బుక్ ప్యాక్ చేయగల మన సిబ్బంది మీ వాట్సాప్లోనే ఫోటో కూడా పెడుతున్నారు వస్తుందని. ఇక నెక్స్ట్ కేటగిరీ వన్కి సంబంధించిన పంచాయతీ కార్యదర్శి, ward admin, B R O, welfare assistant, మహిళా పోలీస్ వీటికి సంబంధించినటువంటి బుక్ అనేది రెండు వందల తొంభై తొమ్మిది. ఈ రెండు బుక్స్ ఇదైతే కామన్గా అందరూ తీసుకుంటున్నారు కేటగిరీ వన్ కేటగిరీ టూ సంబంధించి. ఇదైతే కేటగిరీ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ బుక్ ప్లస్ ఈ బుక్ తీసుకుంటున్నారు. ఇక్కడంటే రెండు వందల తొంభై తొమ్మిది రెండు వందల తొంభై తొమ్మిది ఆరు వందలు ప్లస్ రెండు యాభైలు వంద రూపాయలు అంటే ఏడు వందల రూపాయలు కానీ పంపిస్తే మీరు కేటగిరీ వన్కి ప్రిపేర్ అయినట్టుగా ఉంటుంది. ఈ ఏడు వందల రూపాయలు మళ్ళీ చెప్తున్నా, ఈ నెంబర్కి ఫోన్పే చేయండి, nine zero one zero nine six zero six four seven PhonePe చేసి ఇది స్క్రీన్ షాటు ఈ నెంబర్కి వాట్సాప్లో పెట్టి కింద ఈ బుక్స్ నేమ్స్, లేకపోతే కొంతమంది స్క్రీన్ షాట్ ఫోటోలు తీసి పంపుతున్నారు, అట్లయినా పర్లే, ఏ బుక్స్ కావాలో మీ full address full address with pin కోడ్తో కూడా పంపండి, మీకు ఈజీగా ఫాస్ట్గా వచ్చింది. ఇక కేటగిరీ టూ ఇంజనీరింగ్ అసిస్టెంట్ అండి. ఈ బుక్ అయితే ఇది ఈ బుక్తో పాటు ప్లస్ ఇది కూడా ఫస్ట్ బుక్ కూడా తీసుకుంటున్నారు అనమాట. ఇది అన్నిటికీ ఉపయోగపడుతుంది, ఫస్ట్ బుక్ కామన్ బుక్ అనమాట. కానీ వన్ ప్లస్ వన్ ఇది కూడా సెవెన్ హండ్రెడ్ అవుతాయి, సింగిల్ అయితే three hundred fifty three fifty అవుతుంది అనమాట. మీరు ఆర్డర్స్ చేసుకోవచ్చు, చక్కగా అందరికీ డిస్ట్రిబ్యూట్ అనేది అవుతుంది. విలేజ్ సర్వేరు మరియు డిజిటల్ అసిస్టెంట్ ఈ బుక్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రాష్ట్రం నలుమూల నుంచి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. బుక్స్ కూడా రీప్రింట్ చేస్తున్నాం, మళ్ళీ అయిపోతున్నాయి కాబట్టి హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. వెంట వెంటనే రీప్రింట్లో చేసి మీకు పంపుతామండి. చాలా రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. ఇంకా ఎవరైతే ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవుతాం అనుకున్నారో తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇదిగోండి మీకైతే హండ్రెడ్ పర్సెంట్ మా సబ్జెక్ట్ కావాలనుకున్న వాళ్ళకైతే చక్కగా ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి అన్నీ. One year validity, one year వ్యాలిడిటీతో వన్ ఇయర్ వ్యాలిడిటీ ఎక్కువ మంది అయితే త్రీ మంత్స్ ఇస్తారండి, లేదా సిక్స్ మంత్స్ ఇస్తే మనం వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నాం. ఇవన్నీ స్పెషల్ ప్రైస్లో ఉన్నాయి. మీకు ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఒకటి కానీ చూసినట్లయితే ఇదిగోండి ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఐదు వేలు యాక్చువల్గా పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది. పార్ట్ ఏ యాభై మార్కులు, పార్ట్ బి హండ్రెడ్ మార్క్స్, మళ్ళీ థౌజండ్ బిట్స్, మళ్ళీ అప్డేట్ చేసి ఇంకో థౌజండ్ బిట్స్ కూడా దీనికి అందిస్తాను ఎప్పటికప్పుడు. అలాగే స్పెషల్ ప్రైస్ ఇప్పుడు ఎంత, వన్ ట్రిపుల్ నైన్. అదే నోటిఫికేషన్ పడితే ఐదు వేలకి వెళ్తుంది. కాబట్టి వన్ ఇయర్ ఉంటుంది, హ్యాపీగా ముందు చదువుకోవచ్చు. ముందు చేరటం వల్ల ఒక మార్క్ ఎక్కువ వస్తుంది. ఒక మార్క్ ఎక్కువ వల్ల విజయానికి అపజయానికి ఒక మార్కే తేడా. హ్యాపీగా ఇవన్నీ కోర్సెస్ ఉన్నాయి, జాయిన్ అయిపోండి. మరి ఆన్లైన్ క్లాసెస్లో ఎలా జాయిన్ అవ్వాలి సార్ అని చాలామంది అడుగుతున్నారండి. ఏం లేదు, మీరు ప్లే స్టోర్కి వెళ్ళి JAYADEV ACADEMY అని టైప్ చేయండి, ఇలా మన లోగో వస్తుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీరు ఆ యొక్క క్రిందికి వచ్చినట్టయితే ఆ యొక్క యాప్ ఓపెన్ చేసిన తర్వాత స్టోర్ అని ఉంటుంది. ఆ స్టోర్ మీద క్లిక్ చేస్తే మన కోర్సులన్నీ మీకు కనబడతాయి. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఏ కోర్సు కావాలో సెలెక్ట్ చేసుకొని దాని మీద క్లిక్ చేస్తే I'm interested అని వచ్చి దాని మీద క్లిక్ చేస్తే ఫోన్పే కానీ లేకపోతే గూగుల్ పే మీరు కనుక ఎలా చేయొచ్చు. లేదు సార్ మాకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉందంటే ఈ వన్ ట్రిపుల్ నైన్ నాకు ఇంజనీరింగ్ అసిస్టెంట్ కావాలి అని పేమెంట్ చేసి గూగుల్లో సారీ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి అదే nine zero one zero nine six zero six four seven six four seven number కనుక మీరు ఆ యొక్క స్క్రీన్ షాట్ పెట్టి కింద నాకు ఆన్లైన్ క్లాసెస్ కావాలండి ఏపీ ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అని చెప్తే మన కంప్యూటర్ సిబ్బంది, మన యొక్క కంప్యూటర్ ఫ్యాకల్టీ మీకు చక్కగా ఆ ఫీజు కట్టి ఎలా క్లాసులు చూడాలో కూడా మీకు డెమో ఇచ్చి హ్యాపీగా కోర్సులో జాయిన్ చేస్తారండి. కాబట్టి ఎవరైతే క్లాసెస్ కావాలనుకుంటున్నారో దయచేసి జాయిన్ అయిపోండి. ఇప్పటివరకు మన JAYADEV ACADEMY వీడియోని పరిశీలించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తానండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే బెల్ బటన్ క్లిక్ చేయండి. మీకు విలువైనటువంటి వాల్యుబుల్ సమాచారము విత్ జెన్యున్గా అందించేటువంటి మన JAYADEV ACADEMY ఏపీ గ్రామ వార్డు సచివాలయానికి ఒక రిసోర్స్ ఇన్స్టిట్యూట్గా మీకైతే ఉపయుక్తంగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలండి. Thank you madam.